Praise the Lord. July పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, మనము మేలు చేయుట యందు విసుగక యుందుము. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మనం ఎవరికైనా మేలు చేయాలని నీకు అనిపించినప్పుడు ఆ మేలు చేయుట యందు మనము ఇసుక్కోనేటువంటి వారంగా ఉండకూడదు. సంపూర్ణంగా మనము ఇతరులకి మనము మేలు చేసేటువంటి వారంగా ఉండాలి. ఇతరులకు మనము సహాయం చేసేటువంటి వారంగా ఉండాలి. అలాగున నువ్వు చేయకపోయినా పర్లేదు, కానీ నువ్వు ఇతరులకు మేలు చేస్తానని అనుకొని కూడా నువ్వు విసుక్కున్నావంటే నువ్వు మేలు చేయుట ఎంతో వ్యర్థము. కనుక ఎప్పుడైనా మనం మేలు చేసేటువంటి విషయంలో విసుక్కోకుండా ధారాళంగా మనం ఇతరులకు మేలు చేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరిచి దీవించును గాక. ఆమేన్. God bless you.